సమయం అయితే మధ్యాహ్నం ఇప్పుడు రెండవుతుంది. ఈ ప్రాంతంలోని దండకారణ్యంలోనైతే నిశ్శబ్ద వాతావరణం అయితే కనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఈ ప్రాంతంలో అయితే కనిపిస్తుంది. ఇక్కడ పోలీస్ అధికారులు చెప్పిన మాట ప్రకారంగా ఈ ప్రాంతంలోనైతే మావోయిస్టులు తమ కార్యకలాపాలు కొనసాగించే వాళ్ళని ఇదే క్రమంలోని ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న చెట్ల కింద
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఛత్తీస్గడ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కొండపల్లికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బట్టిగూడెం అనే గ్రామం మధ్యలో ఉన్నాం. మనం చూస్తున్నాం మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఆ స్తూపాలను అయితే ఈ దండకారణ్యంలో అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కూడా మావోయిస్టు పార్టీ సంచరించిన ప్రాంతాలుగా మనం చెప్పుకోవాలి. ఒకసారి చెప్పుకోవాలి, అంతా కూడా దండకారణ్యం మావోయిస్టుల సంచారం ఉండే ప్రాంతం అని అయితే మనం చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఈ ప్రాంతం కూడా ఇక అంతా ట్రైనింగ్ సెంటర్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలోని కొన్ని పాకలు కూడా మనకు కనిపిస్తున్నాయి. వాటిని అయితే ఆ బలగాలు అయితే తొలగించినట్లుగా తెలుస్తుంది. ఇట్రా దగ్గరికి రా, తొలగించినట్లుగా అయితే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ మావోయిస్టులకు సంబంధించినటువంటి స్తూపాలు. ఎక్కడ అడుగు వేస్తే ఏం ప్రెజర్ బాంబు ఉంటుందా అని చెప్పని కనీసం అడుగు వేయలేని పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకంత భయంకరమైనటువంటి పరిస్థితి ఈ దండ ఒక విధంగా చెప్పుకోవాలంటే దండకారణ్యంలోని అడుగు వేస్తే అడుగు వేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ ప్రెజర్ బాంబు ఉందో తెలియని పరిస్థితిలోనైతే ఇప్పుడు మీకు రిపోర్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. మనం మనకైతే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ స్తూపాలను అయితే నిర్మించారు. మనం అటువైపుగా చూసుకుంటే ఆ చెట్ల దగ్గర కూడా మనం చూడొచ్చు, అదంతా కూడా నక్సల్స్ ఉన్న ప్రాంతాలే. అక్కడ వాళ్ళు తమ అంటే సెంట్రల్ జోన్గా అయితే వాళ్ళు అక్కడ అక్కడ ఉన్నట్లుగా అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అయితే మనకు కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో కొంత అడుగు వేయలేని పరిస్థితి మనకుంది. ఇక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య క్యాడర్ కూడా ఈ ప్రాంతంలో ఉండేదని అయితే పోలీసులు చెప్తున్నారు. వాళ్ళు చనిపోయిన క్రమంలోనైతే అయితే వాళ్ళ స్మారకార్థం అయితే ఆ స్తూపాలను అయితే నిర్మించినట్లుగా మనకు కనిపిస్తుంది. ఆ దగ్గరికి వెళ్ళే పరిస్థితి మనకు లేదు, ఎందుకంటే ప్రెజర్ బాంబులు కావచ్చు.
ఏదైనా కానీ అక్కడ మావోయిస్టులు పెట్టే అవకాశం ఉండడంతోనే అక్కడికి వెళ్ళలేకపోతున్నాం. ప్రస్తుతానికి మనమైతే కాలిబాటలోని దాదాపుగా రెండు మూడు కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసాం. ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే ఆ బట్టిగూడెం అనే గ్రామం వస్తుంది. ప్రస్తుతానికైతే మార్గం మధ్యలోనైతే మనకి రెండు స్తూపాలు అయితే కనిపించాయి. ఒకసారి దా ముందుకు రా. ఇదంతా కూడా మనం చూస్తున్నాం కాకులు దూరని కారడు అని చెప్పుకోవాలి. ఇక ఇదంతా మావోయిస్టుల ఇలాకానే. ఇక మొత్తం కూడా ఇప్పుడు కూడా మావోయిస్టుల సంచారం అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం క్యాంపు పెట్టిన నేపథ్యంలోని వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలోని కొంత మావోయిస్టుల కదలికలు తగ్గినట్లుగా అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఆ రహదారి పక్కనే ఇప్పుడు మనమైతే రహదారి రోడ్డు ఇదే ప్రధాన మార్గం ఇది. ఈ రోడ్డు మార్గంలోనే రెండు స్తూపాలను అయితే ఆ మావోయిస్టు పార్టీ అయితే ఇక్కడ నిర్మించింది. ఆ మావోయిస్టు పార్టీలో పనిచేస్తూ చనిపోయినటువంటి ముఖ్య నాయకులకు సంబంధించిన ఆ స్తూపాలను అయితే మనకైతే తెలుస్తుంది. కొంత కూడా ఆ ప్రాంతాలకి ఇక్కడ మనం కూడా అడుగు వేయలేని పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఏమున్నదో లేదో తెలియని పరిస్థితుల్లోనైతే మనమైతే ఇక్కడ ఉండడం జరిగింది. ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా కూడా అడుగు వేయలేని పరిస్థితి ఉంది. మొత్తం కూడా రెండు స్తూపాలు కూడా ఆ ఒక్కొక్క స్తూపం పన్నెండు నుంచి పదిహేను అడుగులు అయితే మనకు కనిపిస్తుంది. ఇంతటి దండం దట్టమైన దండకారణ్యంలోని ఇప్పటి వరకు అయితే ఏ మీడియా కూడా వచ్చిన దాఖలాలు లేవు. ప్రస్తుతానికైతే మనం ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి వరుస పరిణామాల నేపథ్యంలోనైతే అటు ఎన్కౌంటర్లు కావచ్చు, లొంగుబాట్లు కావచ్చు, ఇతరత్ర పరిణామాల నేపథ్యంలోనైతే మనం కొండపల్లి గ్రామానికి వచ్చాం. అక్కడి నుంచి బట్టిగూడెం అనే గ్రామానికి అయితే మనమైతే ఇప్పుడైతే వెళ్ళబోతున్నాం. కాకులు దూరని కారడివి, నర మానవుడు కూడా ఏ ప్రాంతంలోనైతే కనిపించట్లేదు. అడుగు వేస్తే అడుగు వేయలేని పరిస్థితి కనిపిస్తుంది. సమయం అయితే మధ్యాహ్నం ఇప్పుడు రెండవుతుంది. ఈ ప్రాంతంలోని దండకారణ్యంలోనైతే శబ్ద వాతావరణం అయితే కనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఈ ప్రాంతంలో అయితే కనిపిస్తుంది. ఇక్కడ పోలీస్ అధికారులు చెప్పిన మాట ప్రకారంగా ఈ ప్రాంతంలోనైతే మావోయిస్టులు తమ కార్యకలాపాలు కొనసాగించే వాళ్ళని, ఇదే క్రమంలోని ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న చెట్ల కింద ఉండి వాళ్ళు ట్రైనింగ్ సెంటర్గా సభలు సమావేశాలు నిర్వహించే వాళ్ళని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి మనకైతే రెండు స్తూపాలు అయితే భారీ స్తూపాలు అయితే కనిపిస్తున్నాయి.